idtv మన ఉనికి మన వాణి.
idtv ప్రేక్షకులు మీకోసం ఒక మంచి సినిమా అప్డేట్తో మీ ముందుకు వచ్చాం. అయితే సినిమాని రీషూట్ చేస్తున్నారట. ఎవరో తెలుసా? మన సెన్సేషనల్ director shankar. మరి ఏ సినిమాని రీషూట్ చేయబోతున్నారు ఏంటి వివరాల్లోకి వెళ్తే, శంకర్ రీషూట్ చేస్తున్నారా? game changer సినిమాను ఫైనల్ చేసే పనిలో ఉన్న సెన్సేషనల్ director shankar రీషూట్ ఆలోచన చేస్తున్నారట. అయితే మెగా ఫ్యాన్స్ ఈ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శంకర్ ఆ ఆలోచన చేసేది కమల్ హాసన్తో తీస్తున్న భారతీయుడు సినిమా విషయంలోనట. అవును, game changer cinema post production promotions పూర్తి కాగానే ఈ విషయం పైన శంకర్ పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాలని డిసైడ్ అయ్యారట. భారతీయుడు టూ సినిమా అంచనాలను ఏం మాత్రం అందుకోని పరిస్థితుల్లో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న శంకర్, కమల్ ఈసారి మాత్రం తమ మార్క్ చూపించాల్సిందే అని పట్టుదలగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే భారతీయుడు త్రీ దాదాపుగా షూటింగ్ పూర్తయింది. భారతీయుడు టూ కంటే ఇది బాగానే వచ్చిందని చిత్ర యూనిట్ నమ్మకంగా ఉంది. కానీ ఏ మాత్రం ఛాన్స్ తీసుకోవద్దని కమల్ హాసన్ అనుకోవడమే రీషూట్కి దారితీసినట్టు తెలుస్తుంది. ఈ విషయంపై అందుతున్న సమాచారంలో కీలక విషయం ఏంటంటే రీషూట్ కోసం అవసరమవుతున్న బడ్జెట్. ఇప్పటికే భారీ మొత్తంలో ఈ సినిమా నిర్మాణ సంస్థ బడ్జెట్ కేటాయించిన మరో వంద కోట్ల రూపాయల మొత్తాన్ని రీషూట్కు ఇవ్వవలసిందిగా శంకర్ చెప్పినట్లు సమాచారం. దీనిపై లైకా వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారన్న దానిపై ఇప్పటికైతే క్లారిటీ లేకున్నా రీషూట్ అనేది జరిగితే బడ్జెట్ భారీగా పెరగడమైతే తప్పదు అని అంటున్నారు. ఎందుకంటే సినిమా హిట్టా ఫట్టా అన్నది పక్కన పెడితే శంకర్ దర్శకత్వం వహించే ఏ సినిమాకైనా టెక్నికల్గా హై స్టాండర్డ్స్ ఉంటాయి. గతంలో ఆయన డైరెక్షన్లో వచ్చిన సినిమాలు చూస్తే ఈ విషయం అర్థమైపోతుంది. బడ్జెట్లో సగభాగం టెక్నాలజీకి, పాటల షూటింగ్కే ఖర్చు అయిపోతుంది. అందుకే శంకర్ సినిమా అంటే అంత గ్రాండియర్ కనబడుతుంది. అందుకే భారతీయుడు త్రీ విషయంలో కూడా ఇదే రిచ్నెస్ అన్ని విభాగాల్లో కనబడాలంటే మరో వంద కోట్ల ఖర్చు తప్పదన్న మాట వినిపిస్తుంది. ఇప్పటికే శంకర్ దర్శకత్వంలో గ్లోబల్ స్టార్ ram charan హీరోగా దిల్ రాజు నిర్మాణంలో game changer సినిమా తెరకెక్కుతుంది. ఇది దిల్ రాజు నిర్మాతగా యాభయో సినిమా. వంద కోట్లకు పైగానే ఖర్చు పెడుతున్నారు. భారతీయుడు టూ ఇచ్చిన డిజాస్టర్ను మర్చిపోయేంత ఘన విజయాన్ని సాధించాలన్న లక్ష్యంతో శంకర్ గేమ్ చేంజర్ను డైరెక్ట్ చేస్తున్నారు. తరువాత భారతీయుడు త్రీ సినిమాను కూడా అదే టెంపోలో తీస్తూ దేశంతో చప్పట్లు కొట్టించే సినిమాగా రూపొందించాలని కంకణం కట్టుకున్నారు. అందుకే అవసరమైతే మరో వంద కోట్లైనా సరే ఖర్చు పెట్టించి కథకు టెక్నాలజీని జోడించి అనూహ్య విజయాన్ని సాధించాలని టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు. భారతీయుడు త్రీ విషయంలో గేమ్ చేంజింగ్ డిసిషన్ తీసుకున్న శంకర్ ఎంతవరకు సక్సెస్ అవుతారన్నది వేచి చూడాల్సింది. మరి శంకర్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. మరిన్ని అప్డేట్స్ కోసం idtvని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.